యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఒక మంచి మాట ఇలా వ్రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించెను. నమ్మిన వారంతా బిగ్గరగా దేవుని స్తోత్రం. వినండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అంటే దేవుని ప్రేమను ఎవ్వరము కూడా కొలతల్లో కొలవలేమండి. అంత ప్రేమ లోకం పట్ల దేవుడు చూపించాడు. ప్రముఖ కవి గారు ఒక ఆయన, గురజాడ అప్పారావు గారు అని ఒక కవి గారు అన్నారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు. అంటే దేశం అంటే మట్టి కాదు, లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే ప్రజలే కదా. ఏమండి, దేశం అంటే మనుషులే కదా. ఇప్పుడు దేశంలో ఉన్న, లోకంలో ఉన్న మనుషులందరినీ కూడా దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమిస్తున్నాడు కానీ మనుషుడు పాపం చేయటం వల్ల దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. అంటే మనిషికి దేవునికి మధ్యలో పాపం అనేది అడ్డుబండగా ఉంది. 2024 సంవత్సరాల క్రితము ఈ లోకమును ఎంతో ప్రేమించిన ఆ దేవాది దేవుడైన తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించాడు. సర్వ మానవాళి కొరకు ఆయన రక్తాన్ని కారిస్తేనే గాని, ఆయన ప్రాణాన్ని పెడితేనే గాని సమస్త మానవాళి పాపము తొలగిపోదు. మనుషుడి యొక్క పాపం పోవాలంటే లోకములో ఉన్న మనుషుడు యేసును నమ్మాలి. యేసును నమ్మితే రక్షణ ఉంటుంది. యేసును నమ్మితే పాపం నుండి విడుదల కలుగుతుంది. యేసు నమ్మితే మనశ్శాంతి దొరుకుతుంది. యేసు నమ్మితే చక్కటి ప్రవర్తన దొరుకుతుంది. ఇది ఒక మతం కాదండోయ్. తిరుగుడ గ్రామ ప్రజలందరూ కూడా, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా ప్రేమ, ఒక కులాన్ని ఉద్ధరించడానికో లేకపోతే ఒక జాతి కొరకు పుట్టిన నాయకుడు కాదు. సమస్త మానవాళి పాపముల కొరకు ఆ పరమ తండ్రి పంపించిన యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి సిలువలో సమస్త మానవాళి కొరకు తన రక్తాన్ని కార్చాడు, తన విలువైన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ఒక్క రక్తంలో ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని ఆ రక్తం ద్వారా కడగబడతాయో వారు పరిశుద్ధులుగా మార్చబడతారు, వారు నీతిమంతులుగా మార్చబడతారు. వారిదే పరలోక రాజ్యము. దేవుని స్తోత్రం. శాంతి జరుగుతుంది. యేసు నమ్మితే చక్కటి ప్రవర్తన జరుగుతుంది. ఇది ఒక మతం కాదండోయ్. తిరుగుడ గ్రామ ప్రజలందరూ కూడా, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా ప్రేమ, ఒక కులాన్ని ఉద్ధరించడానికో లేకపోతే ఒక జాతి కొరకు పుట్టిన నాయకుడు కాదు.
సమస్త మానవాళి పాపముల కొరకు ఆ పరమ తండ్రి పంపించిన యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి సిలువలో సమస్త మానవాళి కొరకు తన రక్తాన్ని కార్చాడు, తన విలువైన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ఒక్క రక్తంలో ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని ఆ రక్తం ద్వారా కడగబడతాయో వారు పరిశుద్ధులుగా మార్చబడతారు, వారు నీతిమంతులుగా మార్చబడతారు. వారిదే పరలోక రాజ్యము. దేవుడి స్తోత్రం.